Please do subscribe to Prajabheri News Channel.
Congress పాలనంటే ఆగమాగం, కుదిరితే ఎగనామం, స్కీములంటే సగం సగం, సంక్షేమం కిల్లు, సంక్షోభం ఫుల్లు. ఇవాళ ఆర్థిక పరిస్థితి బాగలేదు, నాకు అప్పులు ఉడతలేవు, నేను షాదీ ముబారక్ ఇయ్యా, నేను కళ్యాణ లక్ష్మి ఇయ్యా, నేను ఇమాం మౌజంలకు ప్రతి నెల ఏదైతే పెన్షన్లు ఉన్నాయో అవి ఇయ్యా, మిషన్ భగీరథ ద్వారా మంచినీళ్ళే పరిస్థితి ఇచ్చే పరిస్థితి లేదు, ఉద్యోగస్తులకు జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు, రైతు బంధు ఇచ్చే పరిస్థితి లేదు, రైతు బీమా వచ్చే పరిస్థితిలో లేదు. ఇలా రైతు రుణమాఫీ సగం సగం, తులం బంగారం ఎగనామం.
హైదరాబాద్లో చోటేబాయ్ బడేబాయ్ ఇద్దరు ఒకటైపోయారు. బడేబాయ్ మాషాల్లా, చోటేబాయ్ శుభానల్లా. ఏంటంటే మోడీ గారు రేవంత్ రెడ్డి ఒకటే అయిపోయారు, వాస్తవం కాదా? అరే రేవంత్ రెడ్డిని ప్రశ్నించిర్రా నాయకులారా, బీజేపీ నాయకులారా అంటే మన ఎంపీ గుండుగాడు కూడా అరవింద్ గాడు, వాడు ఇంకో గుండు కరీంనగర్ బండి సంజయ్, ఈ కిషన్ రెడ్డి బండి సంజయ్ ఇద్దరు మంత్రులు, కేంద్ర మంత్రులు, ఓ రక్షణ మంత్రి అని చెప్తాడు. వీళ్ళిద్దరు కలిసి ప్రతిపక్ష పాత్ర పోషించిన నాయన అంటే మేమంతా కుమ్మక్క అయిపోయినాం, రేవంత్ రెడ్డిని కాపాడతామని ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రక్షణ మంత్రులుగా మారి బండి సంజయ్, ఈ కిషన్ రెడ్డి, ఈ నిజామాబాద్ ఎంపీ అరవింద్, మధ్యలో మన ఆర్మూర్ జోకర్ గారు కూడా అప్పుడప్పుడు జోకుతాడు రాకేష్ రెడ్డి. వీళ్ళు ఏంటంటే వీళ్ళిద్దరు ఒకటైపోయారు. హైదరాబాద్లో చోటేబాయ్ బడేబాయ్ ఇద్దరు ఒకటైపోయారు. బడేబాయ్ మాషాల్లా, చోటేబాయ్ శుభానల్లా. ఏంటంటే మోడీ గారు రేవంత్ రెడ్డి ఒకటే అయిపోయారు, వాస్తవం కాదా? అరే రేవంత్ రెడ్డిని ప్రశ్నించిర్రా నాయకులారా, బీజేపీ నాయకులారా అంటే మన ఎంపీ గుండుగాడు కూడా అరవింద్ గాడు, వాడు ఇంకో గుండు కరీంనగర్ బండి సంజయ్, ఈ కిషన్ రెడ్డి బండి సంజయ్ ఇద్దరు మంత్రులు, కేంద్ర మంత్రులు, ఓ రక్షణ మంత్రి అని చెప్తాడు. వీళ్ళిద్దరు కలిసి ప్రతిపక్ష పాత్ర పోషించిన నాయన అంటే మేమంతా కుమ్మక్క అయిపోయినాం, రేవంత్ రెడ్డిని కాపాడతామని ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రక్షణ మంత్రులుగా మారి బండి సంజయ్, ఈ కిషన్ రెడ్డి, ఈ నిజామాబాద్ ఎంపీ అరవింద్, మధ్యలో మన ఆర్మూర్ జోకర్ గారు కూడా అప్పుడప్పుడు జోకుతాడు రాకేష్ రెడ్డి. వీళ్ళు ఏంటంటే వీళ్ళిద్దరు ఒకటైపోయారు. హైదరాబాద్లో హైదరాబాద్లో చోటేబాయ్ బడేబాయ్ ఇద్దరు ఒకటైపోయారు. బడేబాయ్ మాషా అల్లా, చోటేబాయ్ సుబాన్ అల్లా. ఏంటంటే మోడీ గారు రేవంత్ రెడ్డి ఒకటే అయిపోయారు, వాస్తవం కాదా? అరే రేవంత్ రెడ్డిని ప్రశ్నించుర్రా నాయకులారా, బీజేపీ నాయకులారా అంటే మన ఎంపీ గుండుగాడు కూడా అరవింద్ గాడు, వాడు ఇంకో గుండు కరీంనగర్ బండి సంజయ్. ఈ కిషన్ రెడ్డి బండి సంజయ్ ఇద్దరు మంత్రులు, కేంద్ర మంత్రులు, ఓ రక్షణ మంత్రి అని చెప్తాడు. వీళ్ళిద్దరు కలిసి ప్రతిపక్ష పాత్ర పోషించారు నాయన అంటే మేమంతా కుమ్మక్క అయిపోయినాం, రేవంత్ రెడ్డిని కాపాడతామని ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రక్షణ మంత్రులుగా మారి బండి సంజయ్, ఈ కిషన్ రెడ్డి, ఈ నిజామాబాద్ ఎంపీ అరవింద్, మధ్యలో మన ఆర్మూర్ జోకర్ గారు కూడా అప్పుడప్పుడు జోకుతాడు రాకేష్ రెడ్డి. వీళ్ళు ఏంటంటే వీళ్ళిద్దరు ఒకటైపోయారు, కుమ్మక్క అయిపోయారు. రెండు పార్టీలు లేకపోతే ఇవాళ ఆ రోజు రాజ్యాంగాన్ని మారుస్తా అని చెప్పి అన్నాడు మోడీ అని చెప్పి వీడియో ఎడిటింగ్ చేస్తే అమిత్ షా మీద ఎడిటింగ్ చేసి ఆ రోజు ప్రచారం చేసినోడికి ఇవాళ సద్దులు కడుతురు, రక్షణగా ఉన్నది ఇవాళ కాంగ్రెస్ పార్టీ. బీ కాంగ్రెస్ వాడు బీజేపీని కాపాడుకుంటున్నాడు, బీజేపీ వాడు కాంగ్రెస్ వాడిని కాపాడుకుంటున్నాడు. ఇది వాస్తవం కాదా? అవునా కాదా? ఇది వాస్తవమా కాదా? కాబట్టి ఇవాళ ఆ రెండు పార్టీలను పొందబెట్టడానికి తెలంగాణ ప్రజలంతా సిద్ధమైపోయారు. ఒకటి కిటికీలు అమ్ముకుంటే ఇంకోటి దర్వాజాలు అమ్ముకుంటున్నారు. బడేబాయ్ ఎయిర్పోర్ట్లు సీపోర్ట్లు అమ్ముకుంటే చోటేబాయ్ హైదరాబాద్ యూనివర్సిటీ భూములు అమ్ముకుంటా అంటుండు. మీనాక్షి నటరాజన్ గారు సెక్రటరియట్కి వెళ్ళారు. ఎందుకు వెళ్తుంది ఆమె? ఢిల్లీ పాలైపోయింది తెలంగాణ సెక్రటరియట్. తెలంగాణ సెక్రటరియట్కు ఇలా ఆమె అఫీషియల్గా వచ్చి మంత్రి మండలి మీటింగ్లో ఆమె కూర్చొని ఇలా మాట్లాడుతూ ఉన్నదంటే రేవంత్ రెడ్డి బీజేపీ కోవట్టు కాంగ్రెస్ లో ఉండి కాంగ్రెస్ ని రాష్ట్రంలో నలభై సంవత్సరాల వరకు రాకుండా చేస్తున్నటువంటి కోవటని రాహుల్ గాంధీ నమ్మిండు కాబట్టి ఆ కోవట్టుకు ఈ మీనాక్షి నటరాజన్ ఏజెంట్ను పంపించి సెక్రటరియట్ నుంచి దందా చాలు చేసింది. ఇప్పుడే విలేకరులకు బ్రేకింగ్ న్యూస్. ఇప్పుడున్నది సెక్రటరియట్లా ఏంది అంటే ఇక దోసుకున్నది Haryana election, Delhi election, Maharashtra election కు తెలంగాణ డబ్బంతా పంపించారు. ఇక లేవు. ఇంకా కొత్తగా ఏమున్నదంటే ఆ రోజు ఇందిరాగాంధీ సెంటిమెంట్ తోని పాపం హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఉండాలన్న ఉద్దేశంతో మరి సెంట్రల్ యూనివర్సిటీ తీసుకొస్తే ఇవాళ అదే సెంట్రల్ యూనివర్సిటీ ఈ రేవంత్ రెడ్డి అనేట అమ్మేయడానికి ప్రయత్నం చేస్తే సుప్రీంకోర్టు సుక్కెదురైంది, ఆపేయమని చెప్పింది. ఇవాళ సుప్రీంకోర్టు ఆపిన భూములు ఇవాళ ఏవైతే ఉన్నాయో అవి హై మన సెంట్రల్ యూనివర్సిటీ యొక్క భూములను మరి సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఆపేసిర్రు. ఇవాళ రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఇవాళ ఇక్కడ భూములు అమ్మడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు.
ఆ భూములలో అమ్మి కూడా రియల్ ఎస్టేట్ దందా చేసి మళ్ళా బీహార్ ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఈ మీనాక్షి నటరాజన్ ఆ బీహార్కు మళ్ళా మూటలు ఎత్తుకొని పోవడానికి వచ్చి సెక్రటరియట్లో కూర్చున్నా అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. రాహుల్ గాంధీ నమ్మిండు, రేవంత్ రెడ్డి పెద్ద కోవట్టున్నాడు, మన పార్టీని ఖతం చేస్తుండు కాబట్టి నా ఏజెంట్గా మీనాక్షి నటరాజన్ పంపిస్తున్నా అని చెప్పి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఢిల్లీ చేతులకు వెళ్ళిపోయిందని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇలా ఏం జరుగుతూ ఉంది ఈ రాష్ట్రంలో? ఎవడి పాలైందిరా తెలంగాణ అని చెప్పి పాట ఉండే, ఇవాళ ఎవడి పాలైంది? ఇప్పుడే నేను నిజామాబాద్ నుంచి, నిజామాబాద్లో ఒక పెద్ద జైనింగ్ ఉండే మైనార్టీ సోదరులు గణేష్ గుప్తా గారి ఆధ్వర్యంలో జిల్లా ఆధ్య జిల్లా పార్టీ ఆఫీసులో జాయిన్ చేసుకొని వస్తున్నా. సెల్ ఫోన్లో చూస్తే ఆ సెల్ ఫోన్లో చూస్తే మీనాక్షి నటరాజన్ గారు సెక్రటరియట్కి వెళ్ళారు. ఎందుకు వెళ్తుంది ఆమె? ఢిల్లీ పాలైపోయింది తెలంగాణ సెక్రటరియట్. తెలంగాణ సెక్రటరియట్కు ఇలా ఆమె అఫీషియల్గా వచ్చి మంత్రి మండలి మీటింగ్లో ఆమె కూర్చొని ఇలా మాట్లాడుతూ ఉన్నదంటే రేవంత్ రెడ్డి బీజేపీ కోవట్టు కాంగ్రెస్ లో ఉండి కాంగ్రెస్ ని రాష్ట్రంలో నలభై సంవత్సరాల వరకు రాకుండా చేస్తున్నటువంటి కోవట్టని రాహుల్ గాంధీ నమ్మిండు కాబట్టి ఆ కోవట్టుకు ఈ మీనాక్షి నటరాజన్ ఏజెంట్ను పంపించి సెక్రటరియట్ నుంచి దందా చాలు చేసింది. ఇప్పుడే విలేకరులకు బ్రేకింగ్ న్యూస్. ఇప్పుడున్నది సెక్రటరియట్లా ఏంది అంటే ఇక దోసుకున్నది Haryana election, Delhi election, Maharashtra ఎలక్షన్కు తెలంగాణ డబ్బంతా పంపించారు. ఇక లేవు. ఇంకా కొత్తగా ఏమున్నదంటే ఆ రోజు ఇందిరాగాంధీ సెంటిమెంట్తోని పాపం హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఉండాలన్న ఉద్దేశంతో మరి సెంట్రల్ యూనివర్సిటీ తీసుకొస్తే ఇవాళ అదే సెంట్రల్ యూనివర్సిటీ ఈ రేవంత్ రెడ్డి అనేట అమ్మేయడానికి ప్రయత్నం చేస్తే సుప్రీంకోర్టు సుక్కెదురైంది, ఆపేయమని చెప్పింది. ఇవాళ సుప్రీంకోర్టు ఆపిన భూములు ఇవాళ ఏవైతే ఉన్నాయో అవి హై మన సెంట్రల్ యూనివర్సిటీ యొక్క భూములను మరి సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఆపేసిర్రు. ఇవాళ రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఇవాళ ఇక్కడ భూములు అమ్మడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఆ భూములలో అమ్మి కూడా రియల్ ఎస్టేట్ దందా చేసి మళ్ళా బీహార్ ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఈ మీనాక్షి నటరాజన్ ఆ బీహార్కు మళ్ళా మూటలు ఎత్తుకొని పోవడానికి వచ్చి సెక్రటరియట్లో కూర్చున్నా అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. రాహుల్ గాంధీ నమ్మిండు, రేవంత్ రెడ్డి పెద్ద కోవట్టున్నాడు, మన పార్టీని ఖతం చేస్తుండు కాబట్టి నా ఏజెంట్గా మీనాక్షి నటరాజన్ పంపిస్తున్నా అని చెప్పి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఢిల్లీ చేతులకు వెళ్ళిపోయిందని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా.